అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన మరి యొక్క చక్కని శ్రేష్టమైన సమయం కొరకు ఆ దేవాది దేవునికి నేను నిండుగా వందనాలు తెలియచేస్తూ వాక్యాన్ని ప్రారంభిస్తున్నాను. మీ చేతిలోనికి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను తీసుకునండి. Please take your holy Bible and open the book of Acts. అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. చక్కని సంగతులను పరిశీలన చేయుటకు సహకారిగా దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన లూకా గారు రాసిన మొదటి రెండవ పుస్తకమైన అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, ఆ మొదటగా ఎనిమిదవ అధ్యాయము చదివి తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్దాం. ముప్పై ఆరవ వచనం చదువుకుందాం. The book of Acts chapter eighteen verse thirty six.
వారు వారు
ఒకరు చదివి ఒకరు ఆగిపోవాలి. వారు
త్రోవలో వెలుచుండగా
త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని.
నీళ్లున్న ఒక చోటుకు వచ్చినప్పుడు నసంపకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి.
చాలు, జాగ్రత్తగా వినండి. ఎవరైనా మనము చదివిన మాటలోనే ఆయన ఎవరో అర్థమైంది. మొదటగా ఆయన శరీరపరంగా he was a eunuch. Eunuch అంటే నపుంసకుడు. బట్ వృత్తిపరంగా చూస్తే మనం ఇరవై ఆరో వచనం చదువుకుంటే ముప్పై ఆరు, ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకొనమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి పొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను వెళ్ళెను.
జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దేవుని ప్రియ బిడ్డలారా, రాణి అయిన కందాకే అనే ఆమె క్రింద ఆమె ధనాగారమంతటి మీద అధికారి. మన వాడుక భాషలో మనకున్న ప్రకారము He was a finance minister to the queen of Kandake. Kandake అనే రాణి క్రింద ఆమె ధనాగారం అంతటి మీద మంత్రిగా ఉన్నాడు. అయితే by birth he was a eunuch. కుట్టు పుట్టుకతో ఆయన నపుంసకుడుగా పుట్టాడు, కానీ మంత్రి గారు మంత్రి గారు అయ్యుండి దేవుని ఆరాధించడానికి తన వాహనం అనగనబడుతున్న రథమును వేసుకొని వెళ్ళాడు. దేవునిని ఆరాధించి తిరిగి వెళుతూ ఉండగా ఆయన చేతిలో ఒక పుస్తకం ఉంది, ఒక గ్రంథం ఉన్నది. He was reading a book according to the book of Isaiah. యెషయా గ్రంథమును చదువుతూ ఉన్నాడు. అక్కడ యాభై మూడో అధ్యాయంలో రాయబడిన మాటలు చదువుతున్నాడు. అయితే అన్యుడు గనక, అధికారి అయినప్పటికీ దేవుని గురించి పరిపూర్ణంగా తెలియని వాడు గనక అది చదువుతున్నప్పుడు అప్పటికే దేవుని ఆత్మ పరిశుద్ధుడైన ఫిలిప్పు గారిని ప్రేరేపించి, నువ్వు పోయి ఆ అరణ్య మార్గంలో అటు ఇటు కలుసుకుని ఆ క్రాస్ రోడ్డు కాడ అక్కడ నిలబడు. అక్కడ నిలబడితే ఒక ఆయన రథం మీద వస్తా ఉంటాడు, ఆయన కలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. చూసారా, the plan of God has been revealed to saint. ఇక్కడ జాగ్రత్తగా వింటే ఆయనేమో ఆరాధన చేసుకొని తిరిగి వెళుతున్నాడు, దేవుని ఆత్మేమో ఈయన వెళ్ళి ఆయన కలుసుకోమంది. ఎందుకు? అక్కడ జరగబోయే పరిణామం ఏంటంటే అక్కడ ఒక ఆత్మ రక్షణ పొందాలి అని దేవుడు నిశ్చయించాడు. పైగా అది ఏ ఆత్మ? సాధారణ ఆత్మ కాదు, నార్మల్ మనిషి కాదు, సాధారణ వ్యక్తి కాదు. He was a an officer, he was a ఏంటది ఫైనాన్స్ మినిస్టర్. అంత స్థాయిలో ఉన్న వ్యక్తికి నువ్వు సువార్త చెప్తే రక్షణ పొందుతాడని దేవుడు ప్లాన్ చేసి పిలుపును పంపిస్తే ఆ రథం వస్తుండగా, అయా మీరేదో చదువుతున్నట్టున్నారు, మీరు చదివేది గ్రహిస్తున్నారా అని అడిగితే ఆయన అన్నాడు, చదువుతున్నాను కానీ I'm unable to understand what is written the scroll. ఇదేంటో నాకు అర్థం కావట్లా, ఇది ఎవరి గురించి రాయబడింది? వదకు తేబడిన గొర్రె బొచ్చు కత్తిరించు అనేది మౌనంగా ఉండినట్లుగాని రాయబడింది, ఇది నా గురించా వేరొకరి గురించా, కొంచెం నాకు చెప్పరాదా అని అడిగాడు. అడిగితే అడగటమే కాకుండా వచ్చి నా రథం ఎక్కి కూర్చొని ఆ యొక్క పరిశుద్ధుడైన ఫిలిప్పు గారిని అడిగితే ఆయన పైన ఎక్కి కూర్చున్నారు. జాగ్రత్తగా వినాల. ఆ రథము వెళుతూ ఉంది, వెళుతూ ఉంది, వెళుతూ ఉండగా ఫిలిప్పు గారు ఆ అధికారికి సువార్త ప్రకటిస్తే వెళుతూ వెళుతూ ఉండగా ఈ మాటలు విన్న తర్వాత ఆయన అన్నాడు, రథమాపు, రథమాపు, ఇదిగో నీళ్లు, బాప్తీసం తీసుకోవటానికి నాకేమైనా ఆటంకం ఉందా అని చెప్తున్నాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పాలి.
అంటమే కాకుండా రథమాపి అక్కడ ఆయన ఫిలిప్పు గారు అన్నాడు, నువ్వు హృదయపూర్వకంగా విశ్వసించినట్లయితే తీసుకోవచ్చని చెప్పి రథము ఆపి నీళ్లలోనికి వెళ్ళి ఆ నీళ్లలో అధికారి అయినా ఆ చెప్పండి అధికారి అయినా ఆయనకు బాప్తీసం ఇచ్చినట్లుగా ఉన్నది. ఇప్పుడు ఎంతసేపు జరిగింది, ఎన్ని దినాలు జరిగింది ఈ ప్రక్రియ?
ఒకరోజు.
బాప్తీసం పొందటానికి మీలో చాలా మంది ఆటంకాలు, అభ్యంతరాలు, వాయిదాలు, ఆ తర్వాత శుభతరుణాలు, తర్వాత ఆ మీకు పుట్టినరోజే అదే రోజు పెట్టుకోవటం, లేకపోతే రేపు పండగ వస్తుంది కనుక కొత్త సంవత్సరానికి ముప్పై ఒకటో తారీఖు పెట్టుకుని, ఇలా మనుషులు ఎందుకో వారి సొంత ఆలోచనలు పాటిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో రక్షణ పొందటానికి ఫిక్స్డ్ డేట్ ఉందా?
లేదు.
ముహూర్తం ఉందా?
లేదు.
శుభదినం ఉందా?
లేదు.
ఎందుకంటే చనిపోవడానికి శుభదినం ఉందా? ఎప్పుడు చనిపోతావో తెలుసా? ఏ రోజు చనిపోతావో తెలుసా? తెలియదు. మరి తెలియనప్పుడు రక్షణ పొందటానికి, అందుకే ఈరోజు నేను చెప్తున్న మొదటి పాయింట్ ఏంటంటే, అధికారములో ఉండి కూడా, స్థాయిలో ఉండి కూడా అతడు దేవుని సువార్త విన్న వెంటనే త్రోవలో, they were going on the way, వారు ఇంకా గ-, గమ్యానికి చేరకముందే నీళ్లను చూసి సువార్తను నమ్మి పరిశుద్ధులైన ఆయన ద్వారా లోనికి వెళ్ళి బాప్తీసం తీసుకున్నట్లుంది. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఇంకా బాప్తీసం తీసుకోవాలంటే వాయిదా వేస్తున్నావా? దానికి ఇంకేదైనా తరుణం కావాలా? దానికి ఇంకేదైనా శుభదినం కావాలా అని అనుకుంటే బైబిల్ ప్రకారం అలాంటిది ఏమీ లేదు. నువ్వు హృదయపూర్వకంగా నమ్మినట్లయితే ఈ కార్యాన్ని త్వరపడి చెయ్యాలని కూడా ప్రేమతో తెలియచేస్తున్నా. అదే అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలోనికి రండి. తొమ్మిదవ అధ్యాయంలోనికి వస్తే పదిహేనవ వచనాన్ని చదువుకుందాం, తర్వాత పద్దెనిమిదవ వచనం చదువుకుందాం.
అందుకు ప్రభువు, నీవు ఎల్లుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పాటు చేసుకున్న సాధనం.
ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు.
ఎవరు ఏంటి? పలుకుతున్నవాడు దేవుడు, పలికినది పరిశుద్ధుడైన అననీయ అనే ఒక ప్రవక్త, ఒక దేవుని సేవ చేయించిన ఆయనతో దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, భయపడగాక, నీకెదురుగా ఒక మనుషుడు వస్తున్నాడని చూసి భయపడగాక. ఎవరిని గురించో తెలుసా? కఠినాత్ముడు, నరహంతకుడు, హింసకుడు, దోషకుడని రాయబడిన పేరొందిన సౌలు. సౌలు కూడా సామాన్యుడు కాదు, మంచి ఉద్యోగస్తుడు. అతడు కూడా సైన్యాధ్యక్షుడే. ఇందాక చెప్పుకున్న ఆయనేమో ధనాగారం మీద అధికారి, ఇప్పుడు చెప్పుకున్న ఆయనేమో అంతే కదా, ఏమంటాం దాన్ని హోమ్ మినిస్టర్ అంటారు కదా. చెప్పాలంటే సైన్యం అంతటి మీద అధికారిగా ఉంటారు కదా. అలాంటి దాని మీద అధికారిగా ఉన్న ఆయన అప్పటికి ఆయనకి యేసు ప్రభు అంటే గిట్టదు, దేవుడు అంటే గిట్టిద్ది, ధర్మశాస్త్రం అంటే గిట్టిద్ది, యేసు ప్రభు వారి బోధనలు అంటే గిట్టక యేసు ప్రభువుని నేను నమ్మను, యేసు ప్రభువుని నమ్మిన వారిని కూడా నేను ఊరుకోనని చెప్పి చంపుతూ, శిక్షిస్తూ, హింసిస్తూ అనేకులను పట్టి బంధించి చెరసాలలో వేయటం నేర్చుకుని ఇప్పుడు దమస్కు మార్గంలోకి వెళ్ళి అక్కడ రహస్యంగా దేవుని ఆరాధించేవాడు పట్టుకురావాలనుకుంటే దేవుని ప్రణాళిక ఇందాక ఆయన మీద పనిచేసినట్టుగా ఈయన మీద పనిచేయటం ప్రారంభించింది. అందుకే నేను చెప్తున్నా, నాతో పెట్టుకో ఏం కాదు, నీ పక్కోడితో పెట్టుకో ఏం కాదు, కానీ దేవునితో పెట్టుకుంటే నీకు ముహూర్తం ఖాయం. నువ్వు మారు మనసు. అందుకే దేవునితో పెట్టుకున్న వాడిని దేవుడు చంపడు. మనం ఏమంటాం, ఆయన ఎత్తే ప్రభా అంట, ఆయన తీసే ప్రభా అంట, దేవుడేమో వాడు నాకు కావాలంటాడు. చెప్పండి కూడా అర్థమైందా? మనమేమో మనం హింస పెడుతుంటే, బాధ పెడుతుంటే వాడిని తీసే ప్రభా అని ప్రార్థన చేస్తాం. దేవుడేమో వాడిని నేను మార్చుకుంటాలే అంటాడు. ఇప్పుడు ఇక్కడ ఈయన కూడా చూస్తే నరహంతకుడుగా మీకు తెలుసు, పరిశుద్ధుడైన స్టీఫెన్ స్టెఫను అని ఆయన చచ్చిపోవడానికి కారణం కూడా ఈ సౌలే. ఎంతో మందిని హింసించాడు. సరే, ఇప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు వచ్చి ఆయన కళ్ళ మీద పడటం, అకస్మాత్తుగా వెలుగు తట్టుకోలేక డామున కింద పడటం, రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. జాగ్రత్తగానండి. ఇప్పుడు చూపు లేక అధికారం ఉంది, పక్కనే సోల్జర్స్ ఉన్నారు, ఆ దేశానికి మంత్రిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు చూపు లేక గుడ్డివాడుగా ఉంటే ఆయన అంటున్నాడు, ఎవడు నువ్వు అని అన్నా అని అంటుంటే, నీవు హింసించుతున్న యేసుని అని దేవుడే స్వయంగా మానవుడిగా వచ్చినప్పుడు ఆ మానవుడు నమ్మనందుకు ఆ మానవుడే నోరు తెరిచి సౌలుతో మాట్లాడితే ఇంకా చేసేది లేక ఇప్పుడు నేనేం చేయమంటావు అంటే, నువ్వు తిన్నది ననవనబడిన వీధికి వెళ్ళి అక్కడ అననీయ అనే ఒక దైవ సేవకుడు ఉన్నాడు, వెళ్ళు ప్రార్థన చేసుకో అంటే అననీయ పాపం ఆ మాట వినంగానే గలగలలాడిపోతుంది. ఎందుకు? వచ్చేవాడు మామూలుడు కాదు, చాలా మందిని చంపినోడు, చాలా మందిని హింసించినోడు, నీ మొన్న మొన్ననే స్టెఫెన్ అనే ఒక మంచి పరిశుద్ధుడు కూడా చంపాడని గడగడలాడుతుంటే అప్పుడు అంటున్నాడు ఈ మాట, భయపడగాక, అతడు నీ దగ్గరకు వస్తాడు, అతనికి ప్రార్థన చేయి, ఈ రోజు అతనికి ముహూర్తం పెట్టాలే అని చెప్పొచ్చాడు. ఇప్పుడు పద్దెనిమిది చదువుదాం.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను.
దృష్టి కలిగి లేచి బాప్తిసము పొందెను.
చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం.
తరువాత
హల్లెలూయా. విన్నారుగా? రెండవ అధికారిని మీ యొద్దకు తెస్తున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా వింటున్నారా? Try to pay attention to the word of God. Don't divert your heart or mind to another topics or another situation. అమ్మా, ఇక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్నవారు తల ఇటు ఎత్తి మాటలు వినండి. మీ మంచి కోసమే చెప్తున్నాను, మీ బాగు కోసమే చెప్తున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళకి దేవుడు ఎలా ఎసరు పెడుతున్నాడో, ఎలా వారిని దేవుని బిడ్డలుగా మార్చుకుంటున్నాడు. నేను తూతు మంత్రపు చిన్న చిన్న పిల్లల ఉదాహరణ చెప్పట్లా. మొదట ఒక మంత్రి గారిని దగ్గర ఉన్న ఒక పెద్ద ధనాగారం మీద ఉన్న అధికారి గురించి చెప్పా. ఇప్పుడు ఏకంగా మంత్రివర్గంలో ఒక మంత్రిగా పనిచేస్తున్న ఆయన చెప్తున్నా, సౌలు. ఎప్పుడైతే ఇలా చేశాడో ఇంకేం అర్థం కాక ఆ ప్రభువుని గురించి అననీయ అని ఆయన చెప్పంగా విని ఈ అధికారి మైండ్ గలవాడు గనక, మనస్సు గలవాడు గనక, అర్థం చేసుకునేవాడు గనక ఏం చేశాడంట? వెంటనే అతడు బాప్తిసం. ఎప్పుడు? ఎన్ని రోజులకి? ఎన్ని నెలలకి? ఎన్ని సంవత్సరాలకి చెప్పు. మనకెందుకో ముహూర్తాలు అర్థం కావట్లా. వచ్చే సంవత్సరం చూద్దాంలే, ఒకటో తారీఖు పెట్టుకుందాం, ముప్పై ఒకటి పెట్టుకుంటే ఒకేసారి కలిసి వచ్చిద్దిలే. అప్పుడు దాకుంటావా? అప్పుడు దాకా ఉంచుతాడా? అప్పుడు దాకా ఉంటావా? నీకేమైనా తెలుసా? నాకే తెలియదు, నాకే తెలియదు. గుర్తుపెట్టుకో, రక్షణకు ఫిక్స్డ్ డేట్ లేదు, రక్షణకు ముహూర్తం లేదు. రక్షణ పొందటానికి హృదయంలో దేవుణ్ణి చేర్చుకోవడానికి నువ్వు రాకపోతే ఒకరోజు నీకు మూడిందే. ఇక్కడ ఆయనకు మూడింది, ఆయన ప్రభువుని ఒప్పుకున్నాడు. ఇక్కడ ఈయనకు మూడింది, ఇంకేం చేసేది మీకు తెలుసు కదా. ఈయన ఎప్పుడైతే సౌలుగా ఉన్నాడో, సౌలు పౌలుగా మారితే గొప్ప వింత ఏంటో తెలుసా? ఏ బైబిల్ని అయితే తిరస్కరించాడో, ఏ బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఉంటే దాన్ని నాకు వద్దని దాన్ని చించి దాన్ని నమ్మిన వాడు పాడు చేశాడు, అదే బైబిల్ పట్టుకొని యేసే దేవుని కుమారుడు అని ప్రకటిస్తున్నాడు. చప్పట్లు కొడదాం. నీ జీవితంలో యేసయ్య నీలోనికి వస్తే గొప్ప కార్యం జరిగింది. నువ్వు వద్దులు ఆగయ్యా, అయ్యా ఈ సంవత్సరం ఆగయ్యా, వచ్చే సంవత్సరం చూస్తానయ్యా, పై వచ్చే సంవత్సరం చూస్తాను అనుకుంటే ఆయన ఆగుతాడు, నువ్వు ఆగిపోతావు. ఆయన ఆగకుండా ఆయనను నీలోనికి పంపిస్తే నువ్వు స్పీడ్గా నువ్వు ఎదుగుతావు, ఫలిస్తావు. ఆయన నీతో వస్తే నీకు అనేక లాభాలు ఉంటాయి. ఆయన కోసం ముహూర్తం నిర్ణయించి ఆగితే ఈ లోపు నువ్వు ఉంటే సంతోషం. కానీ బైబిల్ ప్రకారం వారు వెళుతూ ఉండగా పొందారంట. ఈయన దామున కింద పడంగా లేచి ఆ సువార్త విని రక్షణ పొందాడంట. మరి నీ జీవితంలో ఇంకా టైం కావాలా, ఇంకేమైనా సరిపోద్ది అనుకుంటున్నావా? సరిపోద్దంటే ఈ మాటలు విని దేవుని హృదయంలో చేర్చుకో. పదిహేనవ అధ్యాయం, పదహారవ అధ్యాయము పదహారవ వచనము, అపోస్తుల కార్యముల గ్రంథము, అపోస్తుల కార్యముల గ్రంథము.
మేము మేము స్థలమునకు వెళ్ళుచుండగా
మేము ప్రార్థన, ఇంకొకటి చదవాలి కదా. ఆ
మేము ప్రార్థనా స్థలముకు వెళ్ళుచుండగా
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టిన దై
పూతోను అను దయ్యము పట్టిన ఐ సోదో సోది తన యజమానులకు
సోద చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుపడింది.
మాకు
చాలు వినండి, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. మూడవ ముఖ్యమైన విషయాన్ని తెస్తున్నా. ఇది కూడా టాప్ మోస్టే. నేను ఎవరిని మీ ఎదురు తీసుకొస్తున్నా అంటే సుపీరియర్, సుపీరియర్ క్వాలిటీ అంటారు. అలాగే superior officers, excellent officer, prominent persons గురించి నేను మీ దగ్గరికి తీస్తున్నా. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, పౌలు సీల అనే ఆయన దేవాలయంకి వెళదామని, చర్చికి వెళదామని వెళుతుంటే అక్కడ ఒక అమ్మాయి డాన్స్ వేస్తుందో, దెయ్యాలు వదలగొడుతుందో, లేకపోతే ఈ మ్యాజిక్ మొత్తాన్ని చేస్తే అక్కడ రాయబడిన మాత్రం దెయ్యం పట్టినదై ఉంది. ఆమె చేత వారి యజమానులంట రోజు అమ్మాయిని తీసుకొచ్చి ఆడ పెడతా ఉంటే, ఆమె దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ అవి అయ్యో చెప్తా ఉంటే వాళ్ళేమో డబ్బులు ఇస్తా ఉన్నారంట. మంచి వ్యాపారం జరుగుతుంది. అంటే ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని సోది చెప్తాం, చేయి చూస్తాం, చిలక బస్తీ చెప్తాం అనేది ఇంటికి వచ్చేవాడు కాదు. కొంతమంది కొన్ని కొన్ని సంస్థలను స్థాపిస్తారు, కొన్ని ఇళ్ళలో ఉంటారు, జ్యోతిష్యాలయం అని ఇంకోటి ఉంటాయి కదా, అలాంటి దగ్గరికి వెళ్తా ఉంటే వాళ్ళ కాసులే. ఈ అమ్మాయి కూడా వాళ్ళ యజమానులు కాసులు కురిపిస్తా ఉంటే ఎవరి దృష్టిలో పడింది? పౌలు గారు సీల గారు దేవాలయంకి వెళుతుండగా వాళ్ళ దృష్టిలో పడిందంట. వారెవరు? దేవుని ఆత్మగల దేవుని పరిశుద్ధులు గనక ఆ అమ్మాయిలో ఉన్న దెయ్యాన్ని వదలగొట్టారు. జాగ్రత్తగానండి. అయితే మన పాయింట్ అది కాదు. ఎప్పుడైతే ఆ అమ్మాయి నుండి దెయ్యం వదలగొట్టారు, ఇక ఆ అమ్మాయి సోది చెప్పట్లా, లాభం రావట్లా, యజమానులకు ఆదాయం పోయేతలకి వీళ్ళు వెళ్ళి వాళ్ళిద్దరిని పట్టుకొని ఆ అధికారులకు అప్పగించి, పోలీస్ చేతులకు అప్పగించి వీళ్ళని తీసుకెళ్లి చెరసాల్లో వేసి బాదండి అంటే వాళ్ళని ముందుగానే చిత్తు చిత్తుగా కొట్టి మా ఆదాయం పోగొట్టారని అప్పుడున్న మరి ఆనవాయితీ ఎట్లా ఉందో దాన్ని బట్టి వాళ్ళని బాగా కొట్టి గాయపరిచి చేతికి సంకెళ్ళేసి బండకేసి బిగించి దేవాలయానికి తాళాలు వేసి, అంటే క్షమించండి, జైలుకి ఆ రూముకి తాళం వేసి వెళ్ళిపోయారు. జరిగిన సంఘటన ఏంటంటే వారు ఎవరన్నాను దేవుని పరిశుద్ధులు గనక అన్ని దెబ్బలు తిని కూడా, జాగ్రత్త వినాల, అన్ని గాయాలలో ఉండి they were singing songs, they were singing hymns unto the Lord. జైల్లో ఉండి పాటలు పాడుతున్నారట. ఏం జరిగింది? జైల్లో ఉండి పాటలు పాడుతుంటే పరలోకమందున్న దేవుడు నువ్వు జైల్లో ఉంటే మర్చిపోతాడా? నువ్వు ఇంట్లో ఉంటే మర్చిపోతాడా? మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కొన్నాళ్ళు ఉంటే మర్చిపోతాడు అనుకున్నావా? నువ్వు ఎక్కడికి పోయినా దేవుడు వస్తానే ఉంటాడు. ఎందుకో తెలుసా? దేవుని బిడ్డవు నువ్వు, అంతే. చప్పట్లు కొట్టండి. నువ్వు కోడల దగ్గరికి ఉండు, కొడుకు దగ్గరికి వెళ్ళుండు, ఈడకొస్తే ఆయన ఈ పాస్టర్ నన్ను అడగకుండా పీడా వదిలిపోయిందని ఒకవేళ నువ్వు అనుకుంటే అక్కడ దేవుడు లేడా?
జైల్లోకి వెళ్తే వీళ్ళు పాటలు పాడుతుంటే పరమునకు వినపడినవి కావాలండి. ఆ jail began to shake shake shake, jail గోడలు డగడగడగడ పడుతుంటే సంఖ్యలన్నీ దిగిపోయినాయంట. ఈ ఖైదీలందరూ వీళ్ళు ఒక చోట ఉన్నారంట. ఈ వర్తమానం విన్న జైలు అధికారి ఖైదీలందరూ పారిపోయారని తెలిసి కత్తి తీసుకొని తనను తాను పొడుచుకొని చంపుకోబోయాడు. కారణం, జైల్లో ఖైదీలు పారిపోతుంటే నువ్వు వేడకపోయా అని నిన్ను చంపండి అని ఆజ్ఞ వస్తుందని చెప్పి చంపుకోబోతే అప్పుడు పౌలు గారు తదితరులు అన్నారు, అయ్యా నువ్వే హాని చేసుకోక మేమందరం ఇక్కడే ఉన్నామని చెప్తే ఆయన ఆశ్చర్యపోయి ఖైదీలు పారిపోలేదా? ఖైదీలు పారిపోతారే, పాస్ వస్తున్నాయి అని చెప్పి ఖైదీ పోలీసులను జీబులోనే పెట్టి దూకెళ్ళిపోయిన సంఘటన మనం చూస్తాం కదా, చూడలేదా? ఖైదీ ఆ జై ఆ యొక్క వాయిదాకో లేకపోతే దానికో తీసుకెళ్తుంటే మంచిది టంట అంటే తనంగా ఆపంగానే పాస్ పోసుకునేవాడు తెలివిగలవాడు సంఖ్యలతోనే చేతులకేసిన బేడీలతోనే పారిపోయిన సంఘటన ఎన్నో చూసాం. అలాంటిది వీళ్ళు ఎక్కడికి పారిపోలేదంట. ఆ వింతను చూసి జైలర్ గారు వాడి దగ్గరకు వచ్చి ఆ గాయాలను కడిగి మందేసి శుభ్రం చేస్తే వాళ్ళు చెప్పే మాటలు విని అంటున్నారు, మీరు ఆ మాట చదువుదాం కాబట్టి అక్కడ అంటున్నారు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలనని చెప్పి జైలర్ గారు అడిగి వింత చెప్తున్నాను జాగ్రత్త, ఇదంతా రాత్రి కాలం జరుగుతుంది. రాత్రి కాలమున ఈ వాక్యం అంతా వాళ్ళ ద్వారా విని వింతంతటిని గ్రహించిన తర్వాత వాళ్ళనేస్తున్నాడు ప్రశ్న. ఎవరు? జైలర్ గారు. రక్షణ పొందటానికి ఏం చేయాలంటే ప్రభు అయిన యేసు నామమునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని చెప్పి సువార్త ప్రకటించి ఆ రాత్రి ఆ గడియలోనే జైలర్ గారు తన కుటుంబం చేత బాప్తీసం పొందెను. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. ఇది వింతగా లేదండి దేవుని బిడ్డలారా. ముప్పై వచనం చదివితే మీకు అక్కడ చక్కగా రాయబడే ఉంటది అక్కడ.
వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
ఆ అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని చెప్పి అందుకు వారు ఆ విశ్వాసముంచుము, ఓకే ఆ చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ ఆ ఆ ఏమండి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగి వెంటనే ఆ ఈ మాట చాలా అతడును అతని ఇంటి వారును బా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం.
అందు అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగి వెంటనే అతడును అతని అతని ఇంటి వారందరూ బాప్తిస్ము పొందిరి.
ముహూర్తం ఉందా లేదా? ముహూర్తం ఉంది కదా, రాత్రికాల ముహూర్తం ఉంది కదా. మరి మనకెందుకు అర్థం కావట్లా? దైవ సేవకులు అయిన మేము అనేక సార్లు సంఘస్థులకు ఇతరులకు దేవుని యొద్దకు వస్తున్న వారికి మేము చెప్తున్నా, రాజు గారు ఆ ఒకటి అడగాక నాకు టైం ఉందిలేండి, ఆ టయాన్ని మేము చెప్తాలే. బైబిల్లోనేమో ముహూర్తం కనపడదు, మనకేమో ముహూర్తం.
మీరు
బైబిల్లోనేమో ఒక గడియారం ఉంది. నువ్వు నమ్ముతున్నావా? అసలు ప్రశ్న వేస్తున్నా, యేసు ప్రభువు నమ్ముతున్నావా?
Do you believe Jesus Christ as a strongest God or the one and only God? దేవుడు ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు. He is the saviour, he is the God, he is the Messiah, he is to come అని నువ్వు నమ్ముతున్నావా? మనకెందుకో దేవాలయంకి వచ్చినా ఇంకా డౌట్ ఉంది కనుక నేను రెండు సంగతులు చెప్తున్నా. ఇది మూడో సంగత.
ఆ, మూడోది
ఎవరైనా ఈయన సాధారణ వ్యక్తి కాదమ్మా.
మంత్రి
ఇప్పుడు బాప్తీసం తీసుకున్న ఆ రాత్రి, ఆ గడియలోనే ఆ రాత్రి తన ఇంటి వారితో బాప్తీసం తీసుకున్న ఆయన జైలర్, అంటే జైలు మొత్తానికి అధికారి, ఒక స్థాయిలో ఉన్నాడమ్మా.
జైలర్.
ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, పైగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇందాక కానీ ఇప్పుడు కానీ ఉంటే వాళ్ళు డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు. మరి వాళ్ళే దేవుణ్ణి నమ్ముకుంటే నీకేందమ్మా, నీకేందమ్మా ఇంకా టైం కావాలి, ఇంకా టైం కావాలంటారు. కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరం కూడా అయిపోయిందా? ఇంకా అవ్వాలా?
అయిపోయింది ఫిబ్రవరి.
క్రొత్త సంవత్సరం అయిపోయి నెలలు కూడా దాటిపోతున్నా ఇంకా నీకు చలనం రావట్లేదా? మరి ఇంకెవరు చెప్తే వస్తావు? ఒక దెయ్యాన్ని పంపించమంటే పంపిస్తాం. గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా దేవుని హృదయంలో చేర్చుకోవటానికి ఆలస్యం చేయకుండా ఉండాలని ప్రభువారి పేరటని మీకు తెలియచేస్తున్నా. ఇంకొక ఆఫీసర్ను పరిచయం చేసి ముగించుకుందాం. అదే అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము. అదే అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయములోనికి రండి. ఆ మొదటి వచనం చదువుదాం, లేక రెండు.
అతడు
అయ్యా నువ్వు ఆగు నాయనా.
అతడు తన ఇంటి వారి అందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా. ఎవరైనా మొదట ఇటలీ పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను, ఆ అక్కడే రాయబడింది శతాధిపతి.
దేవుని కొర్నేలి.
He was a centurion. వంద మంది సైనికులకు అధికారిగా ఉన్న అతనులో ఒక మంచి గుణం ఉందండి.
అతడు తన ఇంటి వారందరితో
జాగ్రత్తగా రండి. మీ జీవితంలో మంచి గుణం ఉన్న దేవుడు మీ ఇంటికి వచ్చేస్తాడు. చెడ్డ గుణం ఉంటేనే చండాడైనా తెస్తాడు, మంచి గుణం ఉంటే నిన్ను ఇంకా గొప్పవాడిని చేస్తాడు. ఇక్కడ చూద్దాం. ఇతడు ఆ రెండో వచనం చూస్తే, అతడు తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు, ప్రజలకు దాన ధర్మాలు చేయువాడు.
ప్రజలకు
ఎవరైనా కొర్నేలి.
కొర్నేలి
ఎవరు? ఆయన ఉద్యోగం ఏంటి?
శతాధిపతి.
శతాధిపతి. అంటే వంద మంది సైనికులకు అధికారిగా ఉన్న ఆయన ఏం చేశాడో చూసి ముగింపులోనికి వద్దాం. వింటున్నారా? ఈయన దేవుని వాక్యం గురించి ఆసక్తి కలిగి ఉన్నాడు. ఒకరోజు దేవుని ఆత్మను బట్టి ఆయనకి దర్శనం వచ్చింది. ఏం దర్శనం వచ్చిందంటే, కొర్నేలి, నీ ప్రార్థనలు, నీ ధర్మ కార్యాలు దేవుని యొద్దకు జ్ఞాపకార్థంగా చేరి, అయితే నువ్వు ఆ చర్మకారుడైన సీమోని ఇంటి దగ్గర పేతురు అని ఆయన దిగాడు, ఆయన పిలిపించుకొని వాక్యం చెప్పుకో అంటే మనుషులు పంపించి వాళ్ళు పిలిపించాడు. సరే వచ్చేసాడు. పేతురు గారు వాక్యం చెప్పేశాడు. మీకు జరిగిన సంఘటన ఏంటో తెలుసా అండి? ఎప్పుడైతే ఆ వాక్యం విన్నాడో, పదకొండవ అధ్యాయానికి పై వచనం చదవండి.
అతడు.
యేసుక్రీస్తు నందు యేసుక్రీస్తు
పాపం ఈ ఇద్దరికి పాపం ఇప్పుడే వచ్చినట్టున్నారు. ఆమె ఏమనగాక చదువు
యేసుక్రీస్తు నామమందు.
లేరా? ఇంకా ఎవరు చదివేవాళ్ళు లేరా?
యేసుక్రీస్తు నామమందు
నేను ఆగునేనా?
యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసము పొందవలెనని ఆజ్ఞాపించెను
యేసుక్రీస్తు నామమందు వారు బాప్తీసము పొందవలెనని ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను.
చాలు చాలు జాగ్రత్తగా. ఎవరికి ఎవరు ఆజ్ఞాపిస్తున్నారు? పేతురు గారిని పిలిపించుకున్నారు. పేతురు గారి వాక్యం చెప్పాడు. వాక్యం చెప్తున్నప్పుడు ఇంకోటి కూడా వినండి, పేతురు గారు వస్తున్నాడని చెప్పి కొర్నేలి గారు, కొర్నేలి బంధువులందరినీ పిలిపించుకున్నాడంట. ఎందుకంటే ఒక పెద్ద దైవ సేవకుడు వస్తున్నాడు, రండి రండి అని ఆయన ఆఫీసర్ కనుక వారందరూ వస్తే వాళ్ళందరికీ సువార్త ప్రకటిస్తా ఉంటే గొప్ప వింత ఏంటో తెలుసా? ఆత్మ దిగిందంట. చెప్పండి కొడదామా?
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధాత్మ మీదకి వచ్చిన తర్వాత అయినా క్రమము క్రమమే గనక మీరందరూ బాప్తీసం తీసుకోవాలని సెలవిచ్చి ఆ తర్వాత వారందరికీ బాప్తీసం ఇచ్చినట్లుగా ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ఎవరైనా కొర్నేలి అనబడుతున్న, శతాధి అనబడుతున్న ఒక మంచి ఆఫీసర్ ఆ వాక్యమేని ప్రభువును హృదయంలో చేర్చుకున్నాడండి. మీరు సంవత్సరాల నుండి వస్తున్నారు, రాత్రికాలం వస్తున్నారు, పగలు వస్తున్నారు, రాత్రులు వెళ్ళిపోతున్నాయి, పగలు వెళ్ళిపోతున్నాయి, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, నెలలు వెళ్ళిపోతా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఇంకా మార్పు రావట్లేదా? యేసు ప్రభు నీకు అర్థమయ్యాడా? అర్థం కాలేదా? యేసు ప్రభు వారు నీకు అర్థమైతే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు ముహూర్తాన్ని నిర్ణయించుకుంటావు నీ ఇష్టం. కానీ ముహూర్తం అనేది ఇక్కడ లేదు. హృదయంలో చేర్చుకో, రక్షకుడిగా అంగీకరించు. పెద్ద పెద్ద వాళ్ళు సైతమే ఆయన హృదయంలో చేర్చుకుండగా మరి ఆయన సరసన నేను పెడితే నువ్వేమంటావు? వాళ్ళకి దండం పెట్టే రకం మనం. ఆఫీసర్లే ఇక్కడ గొప్ప కార్యం చేస్తుండగా నీ జీవితంలో నేను కూడా చేస్తానంటావా? నువ్వు కూడా you will be an officer అంతే. నువ్వు ఆ కార్యం చేస్తే దేవుని దృష్టిలో నువ్వు కూడా గనురాలువే, నువ్వు కూడా గొప్పదానివే అవుతావు, గొప్పవాడు అవుతావు. కనుక దేవుని నమ్ముకున్న తర్వాత నాకు ఇంక ఇది వద్దండి బలారాధన. ఇప్పుడు బలారాధన అనగానే కొంతమంది లేచి వెళ్ళిపోతారు, ఏంటో అర్థం కాదు. ఎన్నాళ్ళు లేచి వెళ్తావయ్యా? ఏమా ఎన్నాళ్ళు లేచి వెళ్తావు? ఎందుకు లేచి వెళ్ళాలి? ప్రభువారి శరీరమును భుజించమంటున్నావు, ప్రభువారి రక్తాన్ని తాగమనే కాదు అంటున్నావు. అది అర్హత, అది నిజమైనది పానీయం, నిజమైన ఆహారం అని బైబిల్ చెప్తుండగా ఈ మాట విన్న తర్వాత మరి ఆలోచన చేసుకొని నిజంగా యేసు ప్రభువారిని నువ్వు అర్థం చేసుకుంటే బాప్తిజం తీసుకొని తిరిగి జన్మించి ఆయన కొత్త జన్మలోనికి నువ్వు రావాలి, ఆయన బిడ్డగా మారాలి. అలాగ కావాలంటే బైబిల్లో నువ్వు వెతికితే నలుగురు అధికారులను నేను మీ దృష్టికి తెచ్చాను. ఇక మీ ఇష్టం, మీరేం చేయాలనుకుంటారో ఎలా చేయాలంటారో. రక్షణ లేకుండా పరలోక పట్టణం చేరలేవు. నూతన వస్త్రం దేవుడిచ్చే ఈ వస్త్రాన్ని ధరించకుండా ఆ రాజ్యంలోనికి తావు లేదు. ఆయన శరీరమును తినకుండా, ఆయన రక్తమును తాగకుండా నువ్వు మోక్షానికి చేరలేవు. వింటున్నావా? మోక్షానికి చేరాలంటే ఆయన శరీరమును ఆహారంగా తినాలి, ఆయన రక్తమును పానీయంగా తాగాలి. అప్పుడే ఆ మోక్షాన్ని, ఆ పరలోక పట్టణాన్ని నీవు వారసురాలు వారసుడు అవుతావు. అలా చేయటానికి దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.